దాని మీద దర్యాప్తు జరుగుతుంటే అడ్డుకోవడం అది తప్పు అక్కడ.
సార్, చాలా పాపరావు గారు చాలా క్లియర్గా కలకత్తా హైకోర్టు ఏం చెప్పిందంటే, the Calcutta High Court while hearing the matter regarding the I PAC raids in Kolkata on Wednesday disposed of Trinamool Congress plea which sought the protection of the data allegedly seized by the probe agency during the January eighth searches against the political consultancy firm. Court ఏం చేసింది? ఇది court recorded the E D's categorical statement that nothing was seized during the searches conducted the premises linked to the consultancy firm. చాలా క్లియర్గా చెప్పింది. ఇప్పుడు ఆవిడకేమి రాజకీయంగా ఆవిడ ఏ పోరాటమైనా చేయొచ్చండి, ఎందుకంటే she has that liberty, she is chief minister, she a powerful leader, అందులో అన్ అన్పారలల్ లీడర్, అందులో ఎవ్వరికి ఎలాంటి సందేహాలు లేదు. మరి ఈడీ వాళ్ళ మీద పడి వాళ్ళ దగ్గర నుంచి అన్న లాక్కోవాల్సినంత నెసిటీ ఏమొచ్చింది? ఓకే, amit shah ఉన్నాడు, బహిరంగ సభ పెట్టండి, మీకు ఉందిగా ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు ఉంది కదా, మీరు ఎలాగ వెళ్తున్నారు కదా జనాల్లోకి, వెళ్ళి మాట్లాడండి. తమాషా ఏంటంటే మిగిలిన పార్టీలు ఏం మాట్లాడట్లా అక్కడ. ఈడీ సెర్చెస్కి సంబంధించి కాంగ్రెస్ మాట్లాడలా, కమ్యూనిస్టులు మాట్లాడలా. ఇది ఈవిడ ఒక్కటి సమస్య అంటే మన తెలుగులో ఉంది కదా, శ్రీ ప్రపంచం బాధ శ్రీశ్రీది అయితే కృష్ణశాస్త్రి బాధ ప్రపంచం అన్నట్టు ఇవాళ మమతా బాధ ప్రపంచాన్ని అయిపోయింది.
ఇది సరే, Mamata Banerjee తాలూకు టీఎంసీ ఏమన్నా ఇల్లీగల్ గా ఫండ్స్ తెచ్చుకుంటే దాని విషయంలో చర్య తీసుకునే హక్కు, బాధ్యత కూడా ఈడీకి ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కాదనం, దాన్ని ఎవరు కాదనం. కానీ నేను అడుగుతుంది ఒకటే, ఇక్కడ ఏ పార్టీ స్వచ్ఛంగా ఉందనే ప్రశ్న గత నుంచి మనకు అనేక సార్లు వస్తుంది. నేను నిన్న రైజ్ చేసింది కూడా అదే. ఆఖరికి ఆమ్ ఆద్మీ పార్టీ మీద కూడా లిక్కర్ కేసు స్కామ్ కేసు వచ్చింది, అది కూడా కొంత ఓడిపోవడానికి కారణమైంది కదా. bjp స్వచ్ఛంగా ఉందనే ప్రశ్న నాకు ఉంటుంది ఎప్పుడు, ఎవరికైనా ఉంటుంది అది. bjp ఎంత స్వచ్ఛంగా ఉంది? దేశంలో వస్తున్నటువంటి నిధుల్లో వాళ్ళ ఎలక్షన్ వాచ్ వేళ ప్రకారంగా ఎనభై శాతం తొంభై శాతం ఫండ్స్ bjp కి ఎందుకు వస్తున్నాయి? గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రతిపక్షాలకు ఫండ్స్ ఎందుకు రావటంలా? మొత్తం ఫండ్స్ bjp కి ఎందుకు వెళ్తున్నాయి? నేను ఇందాక రైజ్ చేసిన ఎలక్ట్రల్ బాండ్స్ ఇష్యూ ఏంటి? ఎవరు క్లీన్ గా ఉన్నారు? ఎవరు క్లీన్ గా ఉన్నారు అంటే ఎవరు క్లీన్ గా ఉన్నారంటే క్లీన్ గా లేని వాళ్ళ మీద యాక్షన్ వద్దని కాదు. అంటే మనం మనం కర్ర నోటితో బర్రె ఈ మధ్య సామెత బాగా తిరుగుతుంది కదా. అంటే మనకు అధికారం ఉంటే మనం ఏం చేసినా చెల్లుద్ది, మన తప్పులు చెల్లలు, మా వైట్ వాష్, మిగతా వాళ్ళందరూ దొంగలు. ఇది వద్దంటున్నా. నేను మాత్రం స్పష్టంగా నా అభిప్రాయం ఒకటే, ఈ దేశంలో ఏ పార్టీ కూడా క్లీన్ గా లేదు, క్లీన్ గా ఉండటానికి ఆస్కారం కూడా లేని రాజకీయాలు. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ చాలా నీతుని చెప్పి రాజకీయాల్లోకి వచ్చింది, యాంటీ కరప్షన్ అధికారంలోకి వచ్చింది, యాంటీ కరప్షన్ మీద వచ్చిన తర్వాత అదే కరప్షన్ స్కామ్ లో ఇరుక్కుంది కదా. అందుకని ఈ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే వన్స్ you enter them నువ్వు అంతే ఉండాలి, అలా కాకపోతే నువ్వు గెలవు. నువ్వు రాజకీయాలు ఉండదలుచుకుంటే ఇలాగే ఉండాలి. దక్కకి రాజకీయాలు దిగజార్చేస్తున్నాయి రాజకీయాలు మొత్తాన్ని. దానిలో ఒకళ్ళకొక రూలు ఒకళ్ళకొక రూలు ఉండడానికి వీల్లేదంటారు. దీనిలో మళ్ళీ మీరు క్లీన్ చేయదలుచుకుంటే మొత్తం క్లీన్ అయ్యే పరిస్థితి ఉండాలి, జనాలు క్లీన్ చేస్తారు లేకపోతే మొత్తాన్ని.
ఇది ఏంటంటే క్లీన్ అండ్ క్లీన్ అంటే everybody has to be clean, same level playing field అంటాం కదా, ఒకే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ తో పోట్లాడుకోండి రాజకీయాల్లో, ఎన్నికల్లో పోట్లాడుకోండి. అంతేగాని ఒకళ్ళకి పీఠాలు వేసి ఒకళ్ళ కింద కూర్చోబెట్టి చేయటం అనేది మంచిది కాదనేది నేను చెబుతుంది.
ఆవిడ నిన్న మాట్లాడుతూ బహిరంగ సభలో అండి ఒక ఆరోపణ చేశారు, బొగ్గు కుంభకోణానికి సంబంధించిన డబ్బంతా amit shah దగ్గరికే చేరింది. ఎవరి ద్వారా చేరింది? బెంగాల్ bjp ఎంపీ జగన్నాథ్ సర్కార్, అలాగే బెంగాల్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత సువేందు అధికారి ద్వారా ఇవన్నీ చేరాయట. ఆవిడ దగ్గర పెన్ డ్రైవ్లు కూడా ఉన్నాయట. ఆవిడ మీద మరింత ఒత్తిడి తెస్తే బయట పెడతారట. ఒత్తిడి తాగితే బయట పెడతా.
అదే మరి తోడు దొంగలు, నేను చెబుతుంది అదే కదా. Mamata Banerjee గురించి కూడా నేనే వెనకేసుకున్నట్టు ఆమెని, నేను ఇక్కడ ఆమెను డిఫెండ్ చేస్తా కొంచెం మాట్లాడుతుంది, ఎందుకంటే రెండో వాళ్ళు కూడా అంత క్లీన్ గా లేరు కదా అనే దగ్గర మాట్లాడాల్సి వస్తుంది. ఇక్కడ కూర్చున్నాం కాబట్టి ఇటు వీళ్ళందరినీ తీసేయని చెప్పి రాజకీయాల్లో శూన్యం తేలేం కదా, ఈ దేశాన్ని ఎవరో ఒకళ్ళు ఏలాలి కదా, ఏదో ఒక రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ పడాలి కదా, ఎవరు వచ్చి చెప్తే ఎవరు కావాలి మరి? అందుకనే మాట్లాడుతున్నాం ఒకళ్ళ పక్కనైనా ఒకళ్ళ పక్కన వీళ్ళంతా క్లీన్ గా ఉన్నారని కాదు, బయట పెట్టచ్చు కదా మరి. అంటే నా నువ్వు బయట పెట్టుకు, నీ నేను బయట డీల్, నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రాకు, నా ఏయో నువ్వు పట్టుకున్నావని నేను అనుకుంటున్నాను.
ఎందుకు బెదిరించడం దేనికి సార్? ఆవిడ దగ్గర పెన్ డ్రైవ్లు ఉన్నాయి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చే నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గర రెండు రోజులు ట్రైనింగ్ తీసుకుంటే ఎలా ఇవ్వచ్చో వాళ్ళు చెప్తారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్.
కాదు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ మాట, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ మాట, క్వాలిటీ మాట ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఇన్నాళ్ళు మాట్లాడలేదు ఆవిడ, ఇవాళే మాట్లాడుతోంది.
అదే మరి ఎందుకు వచ్చింది ఆ మాట అంటే నా ఏయో నువ్వు పట్టుకున్నావు, నీ నా నీ కూడా నా దగ్గర ఉన్నాయి, డీల్, మరిద్దరం డీల్ కుదుర్చుకో. జనాలు పిచ్చోళ్ళు, జనాలు పిచ్చోళ్ళు.
నా నా నేను కూర్చున్న కుర్చీ మీద గౌరవం కొద్దీ నేను మాట్లాడట్లేదు. ఇవాళ అంత గౌరవం ఉంటే ఆ కుర్చీ మీద మీరు అలా వీధి పోరాటానికి వెళ్ళారు కదా. అది కూడా తమాషా ఏంటంటే ఇక్కడ కమ్యూనిస్టులు మాట్లాడట్లేదు, కాంగ్రెస్ మాట్లాడట్లా ఈ విషయం మీద.
అంటే కమ్యూనిస్టులకేమో కమ్యూనిస్టుల పట్ల నాకు సానుభూతి మామూలుగానే వ్యక్తిగతంగా కూడా లెఫ్ట్ కొంచెం భావాలు ఉన్నాయి, సానుభూతి కూడా ఉంది, కానీ వాళ్ళ లోపాలు కూడా వాళ్ళకున్నాయి. వాళ్ళు కూడా జస్ట్ శక్తి ఇది ఇప్పుడు ఎట్లా అయింది, ఇప్పుడు కమ్యూనిస్టులు చాలా మంది పోయి bjp అంటే అసలు పడదు కదా కమ్యూనిస్టులకి, లెఫ్ట్ రైట్ రెండు ఎక్స్ట్రీమ్లు పడవు.
అవును,
కానీ లెఫ్ట్ లో ఉన్న చాలా మంది పోయి bjp సిపిఎం ఓడిపోయిన తర్వాత లెఫ్ట్ వాళ్ళు సిపిఎం వాళ్ళు చాలా మంది పోయి మమతా బెనర్జీతో కొట్లాడలేక ఆ ధాటికి నిలబడలేక bjp లో చేరారు. ఇదే పద్ధతి. మీకు రాజకీయాలు ఉంటే చేరే పద్ధతి అదేనా, చేసే పద్ధతి అదేనా? మీకు ఐడియాలజీ ఉంటే నిలబడి పోరాడండి, అంతేగాని ఎట్లాగైనా కక్ష తీర్చుకోవాలి Mamata Banerjee అనే దాని మీద వెళ్ళిపోయి bjp లో చేస్తే
నాకు అదే సార్ ఆశ్చర్యం వేసింది. ముప్పై ఏళ్లకు పైగా మరి రాష్ట్రాన్ని వెళ్ళిన కమ్యూనిస్టులు, ప్రైవేట్ సైన్యాలు ఏర్పాటు చేసుకున్న కమ్యూనిస్టులు Mamata Banerjee గారికి అంతగా గడగడ భయపడిపోయి గడగడలాడి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో bjp లో చేరి ఇంకా what where is their ideology అండి?
అంటే టాప్ లీడర్షిప్ ఏమి కరెక్ట్ కాదు. నాకు తెలిసినంత వరకు బెంగాల్లో ఆ రోజు ఉన్నటువంటి ఏళ్ళ పాలించిన కాలంలో టాప్ లీడర్షిప్ కరప్షన్ అయితే కనుక చాలా కేసులు వచ్చాయి. ఇప్పుడే వాళ్ళు చాలా మంది జైల్లో కూడా ఉండేవాళ్ళు. బుద్ధదేవ్ భట్టాచార్య లాంటి నాయకుడు కూడా చాలా సింపుల్ గా బతికాడు. అలాగే జ్యోతి బసు వీళ్ళ మీద కరప్షన్ ఆరోపణలు, ఆ చందన్ బసు ఏదో వచ్చింది కొడుకుది, కానీ అది కూడా పెద్ద ఇదేం కాల. ఓవరాల్ గా కరప్షన్ ఆరోపణలు ఉంటే ఈ పార్టీకి పెద్ద రచ్చరచ్చ అయ్యేది, మమతా చేసేది. కానీ కింద మిడిల్ లెవెల్ నుంచి కింద దాకా ఉంది కదా సిపిఎం పార్టీలో కూడా, అక్కడ లెఫ్ట్ పార్టీలో కూడా నాకు తెలిసిన లెఫ్ట్ వాళ్ళు చెప్పేదాని ప్రకారం కూడా నాకు అర్థమైంది దానిలో చాలా అవినీతి పరులుగా బతికారు వాళ్ళు. ఈ చౌకదారుల దుకాణాల దగ్గర నుంచి చాలా వాటి మీద ఆ పార్టీ కేడర్ని పోషించుకోవడం కోసం వాళ్ళకి అక్కడ లోకల్ గా అవన్నీ అప్పచెప్పి వాళ్ళ బుద్ధులు వాళ్ళ పెత్తనం కూడా జనం మీద కొంత ఉంది. ఖచ్చితంగా చాలా నడిచింది. అంటే ఇప్పుడు అన్ని పార్టీలు అంత అవినీతి లేకపోవచ్చు ఆ పార్టీలో, కానీ చాలా కూడా వాళ్ళు కూడా ఏంటంటే కింద వాళ్ళు పోషించుకోవాలి కదా కేడర్ని, వాళ్ళకేం అప్పచెప్పారు, వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చేశారు కింద వాళ్ళు. అందుకే జనాల్లో బదనాం అయింది. మరి నైతికంగా బలం ఎందుకు లేదు కమ్యూనిస్ట్ పార్టీకి? ఎదురు తిరిగి ఎందుకు పోరాడలేకపోతుంది బెంగాల్లో అంటే ఆ కిందంతా పోయింది, పైన నాయకత్వం మిగిలింది చాలా వరకు, కొంత కింద అంతా డొల్ల. అందుకే ఆ పార్టీ మళ్ళీ కొత్తగా యూత్ ని ఆకట్టుకోవడానికి ఏదో నానా పార్టీ పడుతుంది. డొల్ల కాబట్టే కుప్పకూలిపోయింది అలా Mamata Banerjee కేసెస్ అని.
రైట్ సార్, ఒకసారి పెగెట్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్దాం. ఆవిడ మాట్లాడేటప్పుడు నేను కూర్చున్న కుర్చీ మీద నాకు గౌరవం ఉంది కాబట్టి నేను నోరు విప్పటం లేదు, కానీ మరీ ఒత్తిడి తెస్తే బయట పెడతాను అంటే ఒత్తిడి తేకపోతే
అంటే ఇప్పుడు డైరెక్ట్ సుప్రీంకోర్టు వెళ్తున్నారు కాబట్టి ఈ కమెంట్స్ తీసుకొని దీన్ని మీరు.